హాయ్ అండి, welcome to my channel. So నిన్నైతే మనము ట్రాన్స్ హిమాలయాలు లేదా టిబెట్ హిమాలయాలు లేదా టిటిస్ హిమాలయాల గురించి తెలుసుకుంటున్నాం కదండి వీడియోలోనే. సో అందులోని ట్రాన్స్ హిమాలయాలు విస్తరించిన దేశాల గురించి పూర్తిగా మనం తెలుసుకుందామండి ట్రాన్స్ హిమాలయాల గురించి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే తజికిస్తాన్ నుండి పామీర్ మూడు నుంచి వివిధ పర్వత శ్రేణులు హిమాలయాలు హిమాలయాలుగా ప్రాంతాలలో రేడియల్ ఆకారంలో వివిధ దేశాలతో వివిధ రూపాంతరాలుగా ఉన్నాయండి. ఓకేనా? సో అవి ఏంటంటే తెలుసుకుందాం, వాటి పేర్లు తెలుసుకుందాం. ఫస్ట్ పాకిస్తాన్. పాకిస్తాన్ సులేమాన్ లేదా కిర్తాల్ పర్వతాలు అంటారండి ఈ ట్రాన్స్ హిమాలయాల్ని. అలాగే ఆఫ్ఘనిస్తాన్ అండి, ఆఫ్ఘనిస్తాన్ని హిందూ కుష్ సఫేద్ కోహి పర్వతాలు అంటారు ఆఫ్ఘనిస్తాన్లో. అలాగే చైనాలో కున్లున్ మరియు టియాన్ షాన్ పర్వతాలు అంటారండి. అలాగే ఇండియా అండి, ఇండియాలో కారకోరం, లడక్, జస్కర్ పర్వతాలు అంటారనమాట ఈ ట్రాన్స్ హిమాలయాన్ని. ఓకేనా అండి? సో ఇవి పశ్చిమం నుండి తూర్పునకు హిమాలయ వ్యవస్థను ప్రాంతీయంగా నాలుగు భాగాలుగా విభజించారనమాట. సో అవి ఏంటంటే పంజాబ్ హిమాలయాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. పంజాబ్ హిమాలయాలు సింధు, సట్లేజ్ నదుల మధ్య ఉన్నాయండి. ఓకేనా? రెండోది కుమయోన్ హిమాలయాలండి, సట్లేజు, కాళీ నదుల మధ్య ఉన్నాయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, మళ్ళీ అడుగుతాను. పంజాబ్ హిమాలయాలు ఏ నదుల మధ్య ఉన్నాయంటే సింధు, సట్లేజు. కుమయూన్ హిమాలయాలు ఏ నదుల మధ్య ఉన్నాయంటే సట్లేజు, కాళీ. వెరీ ఇంపార్టెంట్ బిట్లు ఇలాగే అడుగుతారు. నెక్స్ట్ కే నేపాల్ లేదా కేంద్ర హిమాలయాలు కాళీ లేదా తీస్తా నదుల మధ్య ఉన్నాయన్నమాట. నెక్స్ట్ నాలుగు అస్సాం హిమాలయాలండి, ఇవి తీస్తా, బ్రహ్మపుత్ర నదుల మధ్య ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇవి పశ్చిమ నుంచి తూర్పు హిమాలయ వ్యవస్థను ప్రాంతీయంగా నాలుగు భాగాలుగా విభజించారు. అవే పంజాబ్ హిమాలయాలు, కుమయూన్ హిమాలయాలు, నేపాల్ లేదా కేంద్ర హిమాలయాలు, అస్సాం హిమాలయాలు అనమాట. సో ఏ నదుల మధ్య ఉన్నాయో చెప్పాను. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.